హాయ్ అండి అందరికీ. ఈరోజు మల్లంపేటలో బోనాలు ఉన్నాయండి, పోచమ్మ తల్లి బోనాలు. మా అపార్ట్మెంట్ వాళ్ళైతే రెడీ అయిపోయారు. మా కాలనీ వాళ్ళందరం కలిసే వెళ్ళామండి. ఈరోజు పోచమ్మ బోనాలు ఉన్నాయి కాబట్టి అందరం రెడీ అయిపోయాము. పొద్దున మేము 11ంటి వరకు రెడీ అయిపోయామన్నమాట. అందరం రెడీ అయ్యేసి కిందికి వచ్చేసాము. రెడీగా ఉన్నాము వెళ్ళడానికి. మా ఆకాష్ లేఅవుట్ మొత్తం కాలనీ మొత్తం వెళ్ళామండి. అందరం కలిసే జరుపుకుంటామండి. ఏ అందరం కలిసే జరుపుకుంటాము. ఇక నుంచి పండుగలు వస్తున్నాయి కదా, ప్రతి పండుగలో అందరం కనిపిస్తూనే ఉంటాము. మా కాలనీకి అయితే కొంచెం దూరంలోనే ఉంటుందండి ఈ పోచమ్మ తల్లి గుడి. మేమైతే ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళాము. బోనాలతో సహా 5 ప్రదక్షిణలు చేశాము. అలాగే అమ్మవారికి ఆ బోనం సమర్పించుకున్నాము. చూడండి, గుడి ముందైతే ఇలా బోనం సమర్పిస్తారు. అలాగే నైవేద్యాలు కూడా పెడతారనమాట.
ఎవరు మొక్కులు మొక్కుకుంటే మొక్కులు చెల్లించుకుంటారు, అలాగే మొక్కుకుంటారు. అమ్మవారైతే చాలా చల్లని తల్లి, చల్లని చూపులతో అందరినీ కరుణిస్తుంది. మేమైతే వీలున్నప్పుడు అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాము. ముందు కూడా ఒకసారి వీడియో పెట్టాను మేము వెళ్ళామని, మీరు కూడా దర్శించుకోండి. ఆ తల్లిని మీరు కూడా దర్శించుకోండి. ఆ పోచమ్మ తల్లి దీవెనలు పొందండి. పక్కనే ఉంటుందండి నల్ల పోచమ్మ గుడి, అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకున్నాము, కొద్దిసేపు కూర్చున్నాము. మేమైతే మధ్యాహ్నం 12ంటికే వెళ్ళామండి బోనాలు తీసుకొని. ఎందుకంటే మధ్యాహ్నం తర్వాత 3 గంటలకి స్టార్ట్ అవుతాయండి బోనాలు. అప్పుడు ఇంకెక్కువ తీస్తారు, సాయంత్రమే తీస్తారనమాట బోనాలు. అప్పుడైతే మనం వెళ్ళలేము. సాయంత్రము పలారం బండి ఉంటుంది, పోతురాజులు ఉంటారు, చాలా బాగుంటుందండి సాయంత్రమే. కానీ మేము మధ్యాహ్నం వరకే వెళ్ళేసి వచ్చాము. ఏ కాలనీకి వీలైనట్టు ఆ కాలనీ వాళ్ళు వెళ్ళేసి వస్తారనమాట. ఎందుకంటే అక్కడ మేకలు కోసేవాళ్ళు, కోళ్ళను కోసేవాళ్ళు, మళ్ళీ ఇంటికి వచ్చేసి వంటలు చేసుకోవాలి కాబట్టి ఎలా వీలైన వాళ్ళు అలా వెళ్ళి మొక్కు తీర్చుకుంటారనమాట. మల్లంపేటలో అయితే ప్రతిసారి బోనాల పండుగ రంగరంగ వైభవంగా జరుగుతుందండి. వీలున్న వాళ్ళు చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళు కూడా వచ్చి ఆ తల్లిని దర్శించుకోండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు చేశారండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, లేకపోతే ఏజ్ ఎక్కువైన వాళ్ళకి ఇక్కడ ఒక చైర్స్ వేసారనమాట. అక్కడే కూర్చున్నాము. మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. చూడండి ఒకసారి మీరు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మల్లంపేటలో బోనాల పండుగ ఉంది. ఈ వీడియోలో అంతా వచ్చేసింది, మీరు చూసేయండి, ఓకేనా? అలాగే నిహారిక రెడ్డి గుడిపల్లి ఉంటుంది, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.
అలాగే మహేశ్వర్ బ్లాగ్స్ ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? బోనాలు పండుగ శుభాకాంక్షలు.
బోనాలు స్టార్ట్ అయిన నుంచి సంతోష్ని నేనైతే బోనాల వెంబడి వస్తూ వాళ్ళని మెల్లిగా రండి, అంటే వర్షం పడింది కదండి, రోడ్లు అస్సలు బాగాలేవు, మెల్లిగా రండి అని చెప్తూ ఇప్పుడు కలిసామండి. బోనాలు సమర్పించుకున్న తర్వాత మాకైతే హడావిడి ఉంటుందండి ప్రతి ఫెస్టివల్లో అంతే. మేమిద్దరం కొంచెం ముందు ముందు ఉంటాము, అందరినీ రెడీ చేస్తామన్నమాట.
మాకైతే ఆ తల్లి దర్శనం చాలా బాగా జరిగిందండి. మీరు కూడా ఆ తల్లిని దర్శించుకోండి. ఏమైనా కోరికలు ఉంటే మొక్కుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. మేమైతే ఇంటికి వెళ్తున్నామండి. మా ఫ్రెండ్స్ అయితే బోనాలు అమ్మవారికి సమర్పించుకున్నారు. ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఈరోజు దేవుని దయ వలన వర్షం అయితే లేదండి. దర్శనం బాగా జరిగింది. బోనాలు కూడా చాలా బాగా తీసాము. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.